Hey guys, hello, welcome back to channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ గాయ్స్. అండ్ అలానే Happy Vinayaka Chavithi మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి. వర్షం అయితే తగ్గిపోయిందిలేండి, ఇందాక ఫుల్ వర్షం పడుతుంది కదా.
ఇగోండి చినుకులు పడుతూనే ఉన్నాయి. మొబైల్ తడిచిద్దని గొడుగు కూడా తెచ్చుకున్నాను నేను, చూడండి.
గొడుగు అయితే
అండ్ ఇంకేంటి మమ్మీ?
వినాయక చవితి అసలు ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు చేస్తారో కామెంట్ చేయండి. మాకు తెలియదు కదా, ముస్లిమ్స్కి తెలియదు కదా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
సో గాయ్స్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ మస్తు వర్షం పడుతుంది అనమాట మా ఇంటి దగ్గర. మీ ఇంటి దగ్గర క్లైమేట్ ఎలా ఉంది కామెంట్ చేయండి.
ఈరోజు పొద్దున్న నుంచి ఆగకుండా నైట్ నుంచి పడుతుంది ఫుల్గా. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయింది.
సో గాయస్ ఇంకా చూడండి మా ఇంటి దగ్గర క్లైమేట్ ఎలా ఉందో, భలే ఉంది కదా అసలు. వర్షం పడిన రోజు అయితే క్లైమేట్ మొత్తం వేరే లెవెల్ ఉంటుంది అనమాట, చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది. ఇంకా రోడ్డు మొత్తం తడిసే ఉందన్నమాట బయట. ఇంకా ఈడైతే మా సబ్జా చెట్లు అయితే చూడండి ఏడి కాడ విడివిడిగా చీల్చుకొని పోయినాయి అనమాట వర్షానికి చల్లగాలికి ఇట్లా అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
అమ్మో క్యా
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్. కుక్కలు అయితే ఎన్ని వచ్చినాయి, భయం భయం వేస్తుంది.
ఎన్ని కుక్కలు ఉన్నాయి. अब एक बार हाय बोलो.
సో గాయస్ ఇంకా డాడీ అయితే బయటికి వెళ్తున్నారనమాట. ఇందాకల వరకు చాలా వర్షం ఉంది, అందుకని బయటికి వెళ్ళాలి అనమాట.
స్టాండ్
వర్షం కొంచెం తగ్గిన తర్వాత ఇంకా ఇప్పుడే చాయ్ తాగి బయటికి అయితే పోతున్నారు.
लगे पाम को
అండ్ స్టాండ్ తీసేటప్పుడు స్టాండ్ కాలికి తగిలింది ఆడ, ఇంకా చూస్తున్నారు గీరుకొని పోయిందనమాట కాలిక.
जत्तन जाओ फिसलता हता.
ఇంకా డాడీ అయితే అంతగా ఏమీ వీడియోస్లోకి రారు, ఇంకెప్పుడో ఒకసారి నేను మమ్మీ వీడియో అయితే తీస్తూ ఉంటాం డాడీకి. డాడీకి ఇంట్రెస్టే వీడియోస్ అంటే, కానీ టైం దొరకదు అనమాట డాడీకి, షాప్కి వెళ్తారు కాబట్టి బిజీ.
ఇంట్లో గిన్నెలు మొత్తం కడిగేసి స్నానం అయితే చేసి వచ్చాను. గిన్నెలు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గిన్నెలు ఉన్నాయో రెండు టబ్బుల గిన్నెలు అయితే వచ్చినాయి. బయట అయితే వర్షం పడుతుందని చెప్పాను కదా. ఇంకా బట్టలు అయితే ఇలా ఎండబెట్టాను చూడండి. వర్షం మాత్రం అస్సలు ఆగట్లేదు పొద్దు నుంచి. వైట్ రైస్ అయితే వండాను, అది కూడా చూపిస్తాను. రైస్ కుక్కర్లో అయితే రైస్ వండాను, చూపిస్తాను చూడండి. బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా రైస్ కుక్కర్ కొనాలంటే ఏ కంపెనీ కొనాలో లాంగ్ వీడియోలో లాస్ట్ చెప్పాను చూడండి. ఇంకా నేను నైట్ చేసిన చికెన్ కర్రీ అయితే వేడి చేస్తున్నాను ఇప్పుడు అన్నం తినటానికైతే. ఒక రెండు ఆలుగడ్డలు అయితే ఇంకా కూర చే ఫ్రై లాగా చేశాను. గోంగూర చట్నీ ఉండి, ఈ మూడు కాంబినేషన్ బాగుంటుంది కదా.
शन्नी एब्बे शन्नू शानी बुड्डी आईमुडी आणिमी दाता का हुशार हिया बच्चा जरा <laughs> हुशार हिया हुशार हिया अनु हुशार हिया अनम्मा गुड गर्ल शन्नू शन्नम्मा शंतम्मा बुई हुई शेचा भी नहीं का रोती बुड़मुदाले को
వర్షం పడుతుంది కదా, ఇంకా అనుగాడిని అయితే బయటికి పంపిలే అనమాట. వర్షంలో తడుస్తాడు, మళ్ళీ జ్వరం తగిలిద్దని చెప్పేసి ఇంకా ఇంట్లోనే వాడు నేనైతే ఆడుకుంటున్నాం అనమాట సరదాగా. చూడండి వాడికైతే గట్టి గట్టిగా అరుస్తే అస్సలు నచ్చదనమాట. ఇంకా నేనైతే మంచానికి వేసి చెయ్యి గట్టి గట్టి కొడుతున్నా, వాడిని చికాకు చికాకు చేస్తున్నా. వాడైతే చూడండి నన్ను కొరకటానికి వస్తుండు, గొడవ గొడవ చేస్తుండు అనుగాడు చూడండి.
कुत्ता कहते नहीं नहीं अनु नहीं कहता अनु मेरे बच्चा नहीं कुत्ता नहीं वो कुत्ते पाई पालते हैं हमें कुत्ते को कहीं पालते हैं जी।
సరేరా అను, ఇంతసేపు ఆడుకున్నాం కదా, ఆడుకున్న చాలే పద బయటికి పోదామని నేను పిలుస్తుంటే రావట్లే అనమాట. నేను పోయినా కదా తొంగి చూస్తుండు ఉన్నానా వెళ్ళానా అని. మళ్ళీ నేను రాగానే చూడండి తోకూపుతుండు నేను వచ్చా అని చెప్పేసి ఈడ మీరు చూసినట్లయితే. ఇంకా వాడికైతే నా స్పెట్స్ పెడుతున్నా, తగిలించుకోరా నా స్పెట్స్ అంటే ఇంకా కొరగడానికి వస్తుండు, స్పెట్స్ని తీసేసిన అనమాట. బయటికి పోతున్నా నువ్వు రావా అంటే ఉరుక్కుంటూ వచ్చిండు అనమాట. మళ్ళీ నేను వాడిని వదిలేసి పోతానని చూడండి.
పోయింది కేం కడేగి. उतर उतर उतर।
गाड़ी को शनि
हाँ గొడవ కరేగా
मेरे को कहते ब्रेक राउंड का डालता कहते जा माँ मेरे को कहते चढ़ गाड़ी
जतन जाब जी।
फिर वो चढ़ा था गया नहीं कह रहे बेवाची तो बस लेता गया अम्मा।
अनु गाड़ी पकड़ा।
ఇంకా డాడీ అయితే సరదాగా అనుగాడిని బయటికి అయితే తీసుకుపోయినారనమాట. ఇంకొక రౌండ్ అలా తిప్పుకొని వచ్చినారు అనుగాడిని. భలే ఉన్నాడు కదా, భలే నుంచున్నాడు బండి మీద ఫస్ట్ అసలు వాడు. ఇంకా బండి వాడే దిగిండు అనమాట. బండి దిగరా అంటే ఇంకా డాడీ అయితే మళ్ళీ ఒక రౌండ్ వస్తావారా అని చెప్పేసి అడిగినారనమాట. ఉరుక్కుంటూ వచ్చి కిందకొచ్చి చూసి రారా కూర్చో అంటే ఎగిరి గంతులేస్తున్నాడు మళ్ళీ ఒక రౌండ్ అని చెప్పేసి. చూడండి వాడి హ్యాపీనెస్ తగలబడా.
ఇంకా డాడీ పోతుంటే ఇంక అట్లానే చూస్తున్నాడు. వెళ్ళొచ్చు కదా నువ్వు, ఇంకో రౌండ్ డాడీ తీసుకుపోతారు, ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి మమ్మీ అంటుంది అనమాట అనుగాడితో. ఇంకా డాడీ పోతుంటే ఈ నుంచొని అట్లానే చూస్తున్నాడు. డాడీ అంటూ ఎంత ప్రేమో తమ్ముడు గాడికి. ఇంకీడ చూడండి, డాడీ వెళ్ళిపోయిన తర్వాత వీడితో నేనైతే గెలుక్కున్నా అనమాట. తోలు తీరింది, ఒక రౌండే వేసినారు, ఇంకో రౌండ్ వేయలే కదా, నీకెందుకంత బలుపురా, ఇంకో రౌండ్ వెళ్తే బాగుండేది కదా అని చెప్పేసి ఎక్కిరించిన అనమాట. నన్ను ఎక్కిరిస్తావా అని చెప్పేసి నా చున్నీ పట్టుకొని లాగి అసలు ఏడిపించుకొని తిన్నాడు నన్ను. అంటే నేను ఇందాకల్లా వాడి మీద అరిచా కదా బౌబో అని మంచం మీద పడుకున్నప్పుడు వాడిని ఏడిపించుకొని తిన్నా కదా, ఇప్పుడు నా మీద రివెంజ్ తీర్కిచ్చుకుంటున్నా అనమాట. వాడు చున్నీ పట్టుకొని వదలట్లే అనమాట. నా చున్నీ పళ్ళతో గట్టిగా పట్టుకున్నాడు, తీస్తున్నా రావట్లే చున్నీ, అంతగానం గట్టిగా పట్టుకున్నాడు వాడు. ఎట్లాగో అట్లా అను దగ్గర నుంచి నా చున్నీ అయితే నేను తీసేసుకున్నా అనమాట.
చూడండి.
ఇంక ఈడైతే అనుగాడిని గెలికించుకుంటున్నాను, నా చున్నీ ఎందుకు లాగేవరా అని చెప్పేసి ఇంకా వాడితో పోట్లాడుతున్నా. ఈడ చూడండి వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో నా మీద.
తెచ్చిడిగా మరేకు ఏను నాకు లే ఆతా दमनिक पीछे पड़ा है अम्मा नहीं करे जा आ जाना इधरे.
ఇగోండి కామ్గున్నోళ్ళని పోయి గెలుక్కుంటే ఇట్లుంటది అనమాట రివెంజ్. చూడండి, ఏదో ఒక్కసారికి తమ్ముడు కదా అని చెప్పేసి సరదాగా ఏడిపించినందుకు వాడు ఇప్పుడు నన్ను ఏడిపించుకొని తింటుండు నా చున్నీ లాగుతూ. చూడండి, నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఎవరితో పెట్టుకున్నా మా అనుగాడితో పెట్టుకోకూడదని. ఎప్పుడైనా ఎప్పుడోకప్పుడు రివెంజ్ అయితే తీర్చుకుంటున్నాడు వాడు. చూడండి, మీకు ఇప్పుడే అర్థమైంది కదా, ఇందాక నేను ఏడిపించుకొని తిన్నాను, ఇప్పుడు వాడు నన్ను ఏడిపించుకొని తిండు.
ఇంకా ఈరోజు అయితే స్నాక్స్ నేను ఏం తింటున్నానో చూడండి. ఎగ్ మంచూరియా అయితే తింటున్నాను ఫ్రెండ్.
వేడి వేడిగా ఉన్నట్టుంది.
టేస్ట్ అయితే మాటలో చెప్పలేము. మరి మీరేం తిన్నారు? తినండి ఫ్రెండ్స్ మీరు కూడా. పకడేసి లేకే ఆద్మీ చంచలేవు
సో గాయస్, మమ్మీ నాకు తినిపిస్తుంది.
పకడే.
టికియో.
మీరు కూడా తినండి ఫ్రెండ్. నాకు సరిపోతుంది.
ఓకే గాయస్, ఉంటా మళ్ళా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా బాయ్.